హలో బ్యూటీస్, ఎలా ఉన్నారో? చాలా రోజుల తర్వాత మళ్ళీ లాంగ్ వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేసాను. మీరు వీడియోస్ మిస్ అవుతున్నారా లేదనేది కామెంట్ చేయండి. ఇప్పుడైతే తమ్ముళ్ళు చూస్తుంటే మీకు అర్థమైపోతుంది డిజైన్ ఏంది అనేది. దాని ప్రకారంగా కటింగ్ అలాగే స్టిచ్చింగ్ ఎలా చేయాలి అనేది అయితే నేను ఈ వీడియోలో అయితే పూర్తిగా షేర్ చేస్తున్నాను. ఇంట్రెస్ట్ ఉంటే పూర్తిగా స్కిప్ చేయకుండా వీడియో చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే పక్కన బెల్ ఐకాన్ ఉంది కదా, అది క్లిక్ చేస్తే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే నోటిఫికేషన్ అయితే మీ వారికి ఈజీగా వచ్చేస్తుంది. ఇక వీడియోలోకి వెళ్ళిపోతే మనకి కట్ వర్క్ పైనుంచి కింది వరకు ఉంది కాబట్టి పొడుగు మనం బ్లౌజ్ పొడుగు ఎంత తీసుకున్నామో అంత పొడుగులో ఈ కెన్వాస్ తీసుకోవాలన్నమాట. కెన్వాస్ తీసుకొని మనము గల్ల వెడల్పు ఎంత పెట్టుకున్నామో అంతే పెట్టుకోవాలి. నేను రెండున్నర ఇంచులు గల్ల వెడల్పు పెట్టుకున్నాను. బ్లౌజ్ పొడుగు వచ్చేసి పదహారు ఇంచులు ఉందన్నమాట. పైన రెండున్నర, కింది వైపు మూడు ఇంచులు. ఎప్పుడైనా గల్ల వెడల్పు పైన రెండున్నర ఇంచులు అయితే కింద మూడు ఇంచులు, పైన రెండు ఇంచులు అయితే కింద రెండున్నర ఇంచులు. కొంచెం హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా, లేకుంటే ఇంచు కూడా కొంచెం వెడల్పుగా తొడగాలి, తొడిగే వాళ్ళు ఉంటే గల్ల ఒక ఇంచు కూడా ఎక్స్ట్రా మనం తీసుకోవచ్చు. ఇక పొడుగు వెడల్పు తీసుకున్న తర్వాత మనకి కట్ వర్క్ కోసం అని చెప్పి రెండు రెండు ఇంచుల దగ్గర మార్క్ చేసుకుంటున్నాను. మనకి కరెక్ట్గా పర్ఫెక్ట్ షేప్లో రావడానికి అలా మార్క్ చేసుకున్న తర్వాత మనం కట్ వర్క్ని అయితే డ్రా చేసుకోవచ్చు. నేను నార్మల్గా చాక్తోనే డ్రా చేస్తున్నాను. కొంతమంది రూపాయి బిళ్ళలతో అలా చేస్తూ ఉంటారు, మరీ చిన్నగా వస్తుంది. ఇలా అయితే మనకి లుక్ బాగా కనిపిస్తుంది అన్నమాట. కట్ వర్క్ కొంచెం పెద్దగా ఇలా డ్రా చేసుకున్న తర్వాత కట్ చేసుకోవాలి. ఇక కట్ వర్క్ డిజైన్ కుట్టాలంటే చాలా ఓపిక ఉండాలండి, నెమ్మదిగా కుట్టాలి. నార్మల్ బ్లౌజ్లా ఇది కావాలంటే అసలు కాదు. చాలామంది కట్ వర్క్ బ్లౌజులకి ఎక్కువ ప్రైజెస్ కూడా చెప్తుంటారు. మీరు గమనిస్తే దీంట్లో చాలా పని ఉంటుంది, ఓపిక కావాలి. మనకి నార్మల్ బ్లౌజ్ అయితే గంట రెండు గంటలు అవుతాయి, కట్ వర్క్ బ్లౌజ్ మాత్రం ఒక మూడు గంటల టైం పడుతుంది. అంత ఓపికగా పిన్ టు పిన్ మనకి ఆ షేప్ అలాగే రావచ్చేలా కటింగ్ అంటే చాలా కష్టం అన్నమాట. కట్ చేయడమైనా కష్టమే, కుట్టడమైనా కష్టమే. కటింగ్ అయిపోయింది కదా, ఇప్పుడు బ్లౌజ్ మీద ఎలా కుట్టాలో చూపిస్తాను. యాక్చువల్లీ ఇది ఏంటంటే రెడీమేడ్ బ్లౌజ్ అన్నమాట. చూసారు కదా పైన గల్ల ఎలా వచ్చిందో. తనకి బ్లౌజ్ అనేది నచ్చలేదు. ఇప్పుడు దీన్నే రీమోడల్గా కుట్టండి అంటే మళ్ళీ కట్ చేసి కుట్టండి బ్లౌజ్ మోడల్లో అని చెప్పి అడిగేసరికి ఇక బ్లౌజ్ అయితే మొత్తం ఇప్పాను. ఇప్పిన తర్వాత మనం గల్ల దగ్గర కట్ చేయాలన్నమాట. ముందైతే నేను అస్తర్ కట్ చేశాను. మనం గల్ల వెడల్పు ఎంత తీసుకున్నామో దాని ప్రకారంగానే అస్తర్ కట్ చేసిన తర్వాత ఇప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ ఏదైతే ఉందో దాని మీద పెట్టి ఇప్పుడు మనం కేన్వాస్ని పెట్టి కుట్టడమే అన్నమాట. ఇది కొంచెం మనకి ఏంటంటే బ్లౌజు కొంచెం తక్కువ సైజులో ఉంది. అసలు ఆమె వేసుకుని చూసిందో లేదో కూడా నేను అడగలేదు. తక్కువ సైజు ఉండేసరికి సైడ్కి జాయింట్లు అనేది పడుతుందన్నమాట. కానీ కొంచెం మనకి ఫిట్టింగ్లో వెళ్ళిపోతుంది కాబట్టి అంత జాయింట్ అయితే సైడ్కి కనిపించదు. నేనైతే బ్లౌజ్కి అయితే జాయింట్ వేసుకుంటున్నాను, కొంచెం తక్కువ అయిపోయిందని చెప్పి. మా దగ్గర స్టిచ్చింగ్ కూడా అవైలబుల్గా ఉందండి. ఎవరికైనా స్టిచ్ చేయించుకోవాలి అంటే మాత్రం కామెంట్ చేయండి. నేను సూరత్లో ఉంటాను. చాలామంది అదర్ కంట్రీస్ నుంచి వెళ్ళి ఇక్కడ ఆన్లైన్లో ఇస్తున్నారు కాబట్టి, ఇక్కడ గుజరాత్లో సూరత్లో ఉంటాను కాబట్టి మనకు కూడా ఆన్లైన్ అయితే అవైలబుల్గా ఉంది. ఎవరైనా పంపించాలి కుట్టించుకోవాలనుకున్నా మాత్రం తప్పకుండా కామెంట్ చేయండి. నేను నా ఫోన్ నెంబర్ అనేది కామెంట్లో అది పిన్ చేసి పెడతానన్నమాట. అలాగే స్టిచ్ చేసుకోవాలని ఇంట్రెస్ట్ నేర్చుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్నా కూడా మన ఛానల్లో అయితే ఆల్రెడీ చాలా వీడియోస్ అప్లోడ్ చేసి పెట్టాను. డిజైన్స్, ఈ ప్రిన్స్ కట్ ఎలా కుట్టాలి, ఎలా కటింగ్ చేయాలి, ప్రతి ఒక్కరితే మన ఛానల్లో ఉంది ఆల్రెడీ. ఛానల్ని తప్పకుండా కొత్తగా చూసిన మాత్రం ఛానల్ తప్పకుండా చెక్ చేయండి. ఇప్పుడు మనం సైడ్ అస్తర్ లైనింగ్ తోటి మెయిన్ ఫ్యాబ్రిక్ని జాయింట్ చేసుకున్నాం కదా, కుట్టేసుకున్నాం అటు ఇటు జరగకుండా. తర్వాత దీన్ని మన కెన్వాస్ ఏదైతే ఉంటుందో దాన్ని ఫస్ట్ కట్ చేసుకున్న అస్తర్ దాని మీద, సారీ లైనింగ్ దాని మీద, ఇక్కడ అస్తర్ అంటారు అనమాట, లైనింగ్ని అస్తర్ అంటారు గుజరాత్లో, నాకు అదే వస్తుంది. దాని మీద కొంచెం ప్రెస్ చేసామంటే మనకి కెన్వాస్ అనేది అంటుకుపోతుంది. మళ్ళీ దాని మీద కుట్టడము డబల్ డబల్ పని అయితే మనకు కాదనమాట. కెన్వాస్తో అంటు పెట్టడం వల్ల అంటు పెట్టి దానికి సైడ్కి ఒక కుట్టేసుకున్న తర్వాత బ్లౌజ్కి జాయింట్ పెడుతున్నాను. అటు ఇటు జరగకుండా పిన్స్ పెట్టుకుంటున్నాను. ఎప్పుడైనా మనకి లైనింగ్ బ్లౌజెస్కి పిన్స్ అనేది ఇంపార్టెంట్. లైనింగ్ బ్లౌజెస్కైనా లేకుంటే డిజైనర్ బ్లౌజెస్కైనా కూడా పిన్స్ అనేది అయితే చాలా ఇంపార్టెంట్. అటు ఇటు జరగకుండా ఫినిషింగ్గా వస్తుంది. ఇక కట్ వర్క్ గురించి అయితే తెలిసిందే కదా, ఆల్రెడీ స్టిచ్చింగ్ చేసే వాళ్ళకైతే ఈ కష్టం అనేది తెలుస్తుంది. కానీ పూర్తి వీడియో లాంగ్ ఎక్కువ అవుతుందని స్టిచ్చింగ్ మొత్తం అది రౌండ్ షేప్లో ఎలా కుట్టాను అనేది తీయలేదు. చూసారు కదా, కట్ వర్క్ మొత్తం షేప్లో కట్ కుట్టిన తర్వాత మళ్ళీ కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత మనకి ఎక్కడైతే కట్స్ ఉంటాయి, ఎక్కడైతే మూలలు ఉంటాయో, ఎక్కడైతే రౌండ్ షేప్ ఉంటుందో ఆ షేప్లో కట్స్ పెట్టుకుంటే మనకి కట్ వర్క్ మనం ఏమంటారు ఫ్రంట్ వైపు తీసినప్పుడు ఏంటంటే ఫినిషింగ్ అలాగే షేప్లో ఉంటుందన్నమాట. కట్స్ పెట్టుకోవడం చాలా ఇంపార్టెంట్. ప్రతి ఒక్క డిజైన్ బ్లౌజ్కైనా మూల వచ్చిందంటే కట్స్ పెట్టడం అయితే తప్పనిసరి అన్నమాట. మూల పర్ఫెక్ట్గా కూర్చుంటుంది. చూసారు కదా, రెండో వైపులా కుట్టాను, ఇంకో వైపుకి నేను చూపించలేదు. ఆల్రెడీ ఏది ఎలా కుడతానో అది కూడా అలాగే కుడతాను కాబట్టి చూపించలేదు. వీడియో లెంత్ ఎక్కువ అవుతుంది, మీకు కూడా చూడడానికి ఇంట్రెస్ట్ పోతుందని. రెండు వైపులా ఫ్రంట్ వైపు తీసుకున్నాను, చూసారు కదా. దీన్ని కూడా ఒకసారి ప్రెస్ చేసామంటే మనకు పర్ఫెక్ట్ ఫినిషింగ్ కనిపిస్తుంది. మనం ఎలా కుట్టినా కూడా ప్రెస్ చేయడం వల్ల ఏంటంటే ఫినిషింగ్ అనేది కొంచెం ఎక్కువగా తెలుస్తుంది. అలానే ఎలా పడితే అలా కుట్టమని చెప్పట్లేను, కొంచెం మనకు అటు ఇటు అయిందంటే అరే బాగా కనిపించట్లేదు కదా అనిపిస్తుంది. కానీ ప్రెస్ చేసామంటే అది కూడా కవర్ అయిపోతుంది అన్నమాట. మెయిన్ మూలల దగ్గర మనం ఫ్రంట్ వైపు తిప్పినప్పుడు మూలల దగ్గర సరిగ్గా ముడతలు రావడము అలా ఉంటుంది. ప్రెస్ చేస్తే కరెక్ట్గా సెట్ అవుతుంది, ఫినిషింగ్ అనేది కూర్చుంటుంది. ఇక మధ్యలో క్లాత్ కోసం అయితే నేను కట్ చేసుకుంటున్నాను. ఇప్పుడు మనం మధ్యలో వెడల్పు మూడించులు తీసుకున్నాం కదా, కింది వైపు మూడించులు మూడించులు మొత్తం ఆరు ఇంచులు వెడల్పు. ఆరు ఇంచులకు కొంచెం ఒక ఇంచు రెండు ఇంచులు ఎక్స్ట్రా తీసుకున్నాను. మనం జాయింట్ పెడతాం కాబట్టి లోపల వైపు క్లాత్ ఉండాలని చెప్పి కొంచెం ఏడు ఎనిమిది ఇంచులు వెడల్పు, పొడుగు ఏమో నాలుగు ఇంచులు తీసుకున్నాను. మనకి లెంత్ ఎంత కావాలి బ్యాక్ నెక్ దాని ప్రకారంగా మనం పొడుగు తీసుకుని వెడల్పు మాత్రం ఎనిమిది ఇంచులు తీసుకున్నాను అనమాట. తీసుకున్న తర్వాత ఇంకో లైనింగ్ దాని మీద జాయింట్ పెడుతున్నాను. ఇది వచ్చేసి బ్లౌజ్కి వచ్చిన లైనింగ్, లైట్ కలర్లో కనిపిస్తుంది కదా. దీంట్లో ఏంటంటే మనకి ఈ బ్లౌజ్కి లో లైనింగ్ అనేది కొంచెం తక్కువ పడింది అనమాట కాటన్ది. అందుకే బ్లౌజ్ ఆల్రెడీ ఇది రెడీమేడ్ బ్లౌజ్కి వచ్చిన లైనింగ్ ఏదైతే ఉందో అదే బ్యాక్ వైపు జాయింట్ చేశాను, అందుకే కొంచెం లైట్గా కనిపిస్తుంది. చూసారు కదా, మనకి మళ్ళీ నేను మార్క్ చేసుకుంటున్నాను ఎంత వెడల్పు ఉంది ఏంటి అని. మనం మూడు ఇంచులు వెడల్పు పెట్టాం కాబట్టి మధ్యలో నుంచి మూడు ఇంచులు, అటు మూడు ఇంచులు ఇటు మూడు ఇంచులు తీసుకున్న తర్వాత అక్కడ మార్క్ చేసుకొని దాని మీదగానే కుట్టు వేసుకుంటే మనకి పర్ఫెక్ట్గా మనకి గల్ల వెడల్పు అనేది పర్ఫెక్ట్ వస్తుంది. అటు ఇటు కాకుండా కిందికి మీదికి కాకుండా ఉంటుందన్నమాట. ఇప్పుడు మనం బ్లౌజ్ కూడా సెట్ చేసుకోవాలి, ఇటు పైకి అటు కిందికి కాకుండా కరెక్ట్ ఉందా లేదా అదే ప్లేస్లో చెక్ చేసుకొని మనం కట్ వర్క్ బ్లౌజ్కి ఎంత టైం ఇస్తే అంత ఫినిషింగ్గా అంత బాగా కూర్చుంటుంది. ఇంకొంచెం మధ్యలో క్లాత్ వేరేదైతే ఇంకా బ్లౌజ్ ఇంకా హైలైట్ అవ్వదు, కానీ వాళ్ళు ఇదే క్లాత్ వేయమన్నారు కాబట్టి కొంచెం ఒకే కలర్లో అనిపిస్తుంది, డిఫరెంట్ కనిపించట్లేదు. మధ్యలో బటర్ఫ్లై ఫ్లవర్ పెట్టాను చూడండి, ఎలా అనిపించింది డిజైన్ అనేది తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే ఇలాంటివి ఇంకా నేర్చుకోవాలి అంటే మాత్రం మీరు చెప్తే ద్వారా నేను రెగ్యులర్గా వీడియోస్ అప్లోడ్ చేయడానికి అయితే ట్రై చేస్తాను. మీకు డిజైన్ ఎలా అనిపించింది అనేది కూడా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం సబ్ తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే పక్కన బెల్ ఐకాన్ ఉంది కదా, అది క్లిక్ చేస్తేనే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే నోటిఫికేషన్ అయితే మీ వరకు ఈజీగా వచ్చేస్తుంది. అలాగే మన దగ్గర స్టిచ్చింగ్ కూడా అవైలబుల్గా ఉంది కాబట్టి ఎవరికైనా స్టిచ్చింగ్ చేయించుకోవాలి అన్నా కూడా కామెంట్ చేయండి, నేను తప్పకుండా రిప్లై ఇస్తాను. అలాగే నా నెంబర్ కూడా షేర్ చేస్తాను. మీ వీడియో మీ కామెంట్స్ ద్వారా మీ లైక్స్ ద్వారానే ఇంకా నాకు ముందు ముందు బూస్టప్ అవుతుంది. తప్పకుండా లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. కామెంట్ కూడా చేయండి.